హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై ఆసక్తి ఉందని అర్థం. ఈరోజు మనం మాట్లాడబోతున్నది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అద్భుతమైన పథకం తల్లికి వందనం గురించి. ఈ పథకం గురించి తాజా అప్డేట్లు, అర్హతలు, లబ్ధి పొందే విధానం, దరఖాస్తు ప్రక్రియ మరియు ఇంకా చాలా వివరాలను ఈ వీడియోలో పూర్తిగా చర్చిద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళ్దాం. తల్లికి వందనం పథకం అంటే ఏమిటి? ఫ్రెండ్స్, ముందుగా తల్లికి వందనం పథకం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తమ ఎన్నికల హామీలలో భాగంగా తీసుకొచ్చిన సూపర్ సిక్స్ గ్యారంటీలలో ఒకటి. ఈ సూపర్ సిక్స్ హామీలలో తల్లికి వందనం ఒక కీలకమైన పథకం. దీని లక్ష్యం విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారి చదువును ప్రోత్సహించడం. పేదరికం కారణంగా చదువు మధ్యలో ఆగిపోకుండా ప్రతి బిడ్డకు నాణ్యమైన విద్య అందాలన్నది ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పథకం కింద ప్రభుత్వం పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ మొత్తంలో పదమూడు వేల రూపాయలు నేరుగా విద్యార్థి తల్లి లేదా సంరక్షకుడి బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. మిగిలిన రెండు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధికి వినియోగించబడతాయి. ఈ విధానం ద్వారా విద్యార్థుల చదువుకు అవసరమైన పుస్తకాలు, యూనిఫామ్లు మరియు ఇతర ఖర్చులను తల్లిదండ్రులు సులభంగా భరించగలరు. తల్లికి వందనం పథకం ఎందుకు ప్రవేశపెట్టారు? ఇప్పుడు ఈ పథకం ఎందుకు ప్రవేశపెట్టారో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో చాలా కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల కారణంగా తమ పిల్లల చదువును కొనసాగించలేకపోతున్నాయి. ఫలితంగా చాలామంది విద్యార్థులు చిన్న వయసులోనే చదువు మానేసి పనులకు వెళ్లిపోతున్నారు. ఇది రాష్ట్రంలో అక్షరాస్యత రేటును తగ్గిస్తోంది. ఈ సమస్యను అధిగమించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని రూపొందించింది. ఈ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు తమ చదువును కొనసాగించేందుకు అవసరమైన ఆర్థిక సహాయం అందుతుంది. ఇది కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, వారి తల్లులను కూడా ఆర్థికంగా సాధికారత చేస్తుంది. ఈ పథకం ద్వారా తల్లుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయడం వల్ల వారు తమ పిల్లల చదువు కోసం ఆ డబ్బును సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. తాజా అప్డేట్లు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు మనం తాజా అప్డేట్ల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు తల్లికి వందనం పథకం నిధులను విడుదల చేసింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ పథకం కింద అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఈ నిధుల విడుదల కోసం ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ నిధులు నేరుగా విద్యార్థుల తల్లుల లేదా సంరక్షకుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడతాయి. ఈ పథకం అమలు ప్రారంభమైన తొలి ఏడాదిలోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు విడుదల చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తమ ఎన్నికల హామీలను నెరవేర్చేందుకు చేస్తున్న కృషిని చూపిస్తోంది. అర్హతలు ఏమిటి?
ఇప్పుడు ఈ పథకం కింద ఎవరు అర్హులో చూద్దాం. తల్లికి వందనం పథకం కింద లబ్ధి పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉన్నాయి. విద్యార్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసిగా ఉండాలి. విద్యార్థి ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ పన్నెండవ తరగతి వరకు ఏదైనా ప్రభుత్వ, ప్రైవేట్ లేదా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతూ ఉండాలి. విద్యార్థికి కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు మించకూడదు. కుటుంబంలో రైస్ కార్డు ఉండాలి. కుటుంబం మూడు ఎకరాల కంటే తక్కువ తడి భూమి, పది ఎకరాల కంటే తక్కువ పొడి భూమి లేదా మొత్తం పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. కార్లు, ట్రాక్టర్లు, టాక్సీలు తప్ప నాలుగు చక్రాల వాహనాలు కలిగిన కుటుంబాలు అర్హులు కాదు. కుటుంబం సగటున నెలకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించాలి. ఈ అర్హతలను తీర్చిన విద్యార్థుల తల్లులు లేదా సంరక్షకులు ఈ పథకం కింద ఆర్థిక సహాయం పొందవచ్చు. అవసరమైన పత్రాలు. ఈ పథకం కింద దరఖాస్తు చేయడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. అవి ఏమిటో ఒక్కసారి చూద్దాం. విద్యార్థి మరియు తల్లి ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, కుటుంబ రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, తల్లి పేరిట బ్యాంకు ఖాతా వివరాలు, పాఠశాల రికగ్నిషన్ సర్టిఫికెట్ లేదా విద్యార్థి ప్రస్తుత పాఠశాల నుండి ధృవీకరణ, passport size photo, mobile number. ఈ పత్రాలను సిద్ధంగా ఉంచుకోవడం ద్వారా దరఖాస్తు ప్రక్రియ సులభంగా పూర్తవుతుంది. దరఖాస్తు ప్రక్రియ. ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద దరఖాస్తు ఎలా చేయాలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ పథకం కోసం అధికారిక ఆన్లైన్ పోర్టల్ లింక్ ఇంకా విడుదల కాలేదు. అయితే త్వరలోనే అధికారిక వెబ్సైట్ లేదా జీఎస్డబ్ల్యూఎస్ ఎన్బీఎం పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసే అవకాశం ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ సాధారణంగా ఈ క్రింది దశలను కలిగి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. అప్లై నో లేదా సంబంధిత ఆప్షన్ను ఎంచుకోండి. అవసరమైన వివరాలను నమోదు చేయండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తును సమర్పించి రెఫరెన్స్ నంబర్ను సేవ్ చేసుకోండి. ఈ దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన తర్వాత అధికారులు విద్యార్థి హాజరు, ఆదాయ స్థితి మరియు ఇతర అర్హతలను ధృవీకరించి లబ్ధిదారుల జాబితాను ఖరారు చేస్తారు. నిధుల విడుదల మరియు స్టేటస్ చెక్. ఈ పథకం కింద నిధులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డిబిటీ ద్వారా నేరుగా తల్లుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయి. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు నిధుల విడుదల ప్రారంభమైంది. మీ దరఖాస్తు స్టేటస్ లేదా పేమెంట్ స్టేటస్ను తనిఖీ చేయడానికి అధికారిక వెబ్సైట్లో స్టేటస్ ఆప్షన్ను ఎంచుకోవాలి. అక్కడ ఆధార్ నంబర్ లేదా దరఖాస్తు ఐడిని నమోదు చేసి స్టేటస్ను చెక్ చేయవచ్చు. ఒకవేళ మీకు నిధులు జమ కాకపోతే అర్హత ఉన్నప్పటికీ అధికారిక వెబ్సైట్ లేదా వాట్సాప్ సదుపాయం ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఈ విషయంలో ప్రభుత్వం చాలా పారదర్శకంగా పనిచేస్తోంది. కాబట్టి మీ సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. పథకం యొక్క ప్రభావం. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో ఒక విప్లవాత్మక మార్పును తీసుకొస్తోంది. ఉదాహరణకు నాగమణి అనే ఒక తల్లి తన నలుగురు కూతుళ్ల చదువు కోసం ఏడాదికి యాభై రెండు వేల రూపాయలు పొందారు. ఆమె మాటల్లో, ఈ డబ్బు వల్ల నా కూతుళ్ల చదువు కోసం రుణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ప్రియాంక అనే మరో తల్లి తన ముగ్గురు కూతుళ్ల కోసం ముప్పై తొమ్మిది వేల రూపాయలు పొంది వారి చదువును కొనసాగించేందుకు ఉపయోగించారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో డ్రాపౌట్ రేటు గణనీయంగా తగ్గుతుందని, అక్షరాస్యత రేటు పెరుగుతుందని ప్రభుత్వం ఆశిస్తోంది. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, సమాజంలో సామాజిక, ఆర్థిక సమానత్వాన్ని సాధించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు. వివాదాలు మరియు ప్రభుత్వ స్పందన. ఈ పథకం గురించి కొన్ని వివాదాలు కూడా తలెత్తాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ పథకం కింద రెండు వేల రూపాయలు నారా లోకేష్ గారి వ్యక్తిగత ఖాతాలోకి వెళ్తున్నాయని ఆరోపించారు. దీనికి స్పందనగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ ఆరోపణలను ఖండించారు. ఈ రెండు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధికి వినియోగించబడతాయని, ఇది వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా జరిగిన పద్ధతి అని స్పష్టం చేశారు. ఈ ఆరోపణలను నిరూపించాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇరవై నాలుగు గంటల గడువు ఇచ్చారు. లేకపోతే డిఫమేషన్ కేసు వేస్తామని హెచ్చరించారు. ఇతర సూపర్ సిక్స్ హామీలతో పోలిక. తల్లికి వందనం పథకం సూపర్ సిక్స్ హామీలలో ఒకటి మాత్రమే. ఇతర హామీలలో అన్నదాత సుఖీభవ, దీపం రెండు, రైతు భరోసా వంటి పథకాలు కూడా ఉన్నాయి. ఈ పథకాలన్నీ కలిసి ఆంధ్రప్రదేశ్లోని వివిధ వర్గాల ప్రజలకు ఆర్థిక, సామాజిక సాధికారతను అందించే లక్ష్యంతో రూపొందించబడ్డాయి. తల్లికి వందనం పథకం ముఖ్యంగా విద్యారంగంలో ఈ హామీలలో అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతోంది. ఓట్రో అవును ఫ్రెండ్స్, ఇది తల్లికి వందనం పథకం గురించి పూర్తి వివరాలు. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ బటన్ను నొక్కండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి తాజా అప్డేట్ల కోసం నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. మీకు ఈ పథకం గురించి ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ ప్రశ్నలకు త్వరలోనే సమాధానం ఇస్తాం. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.